Hello friends, this is D S R with morning news first headlines. రాబోయే మూడు రోజులు అలర్ట్ గా ఉండండి. జూబ్లీ హిల్స్ లో గెలిచేది మనమే. అయినా అలస పనికిరాదు. టీఆర్ఎస్ తప్పుడు ప్రచారాన్ని ఎక్కడెక్కడ తిప్పికొట్టాలి. మంత్రులకు సీఎం
మంత్రులకు సీఎం దిశానిర్దేశం. ఇంటింటికి వెళ్లి స్కీములు వివరించండి. మహిళల ఓట్లు ఒక్కటి చేజారొద్దు. పోలింగ్ శాతాన్ని పెంచేందుకు కృషి చేయాలి. పోల్ మేనేజ్మెంట్కు పకడ్బందీ ప్లాన్ చేసుకోవాలి. ఓటర్లను ప్రతిపక్షాలు గందరగోళానికి గురి చేయొచ్చు. అప్రమత్తంగా ఉండి కాంగ్రెస్కు భారీ మెజార్టీ దక్కేలా చూడాలని సూచన. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ గెలుపు ఖాయమని, అదే సమయంలో ఏమాత్రం అలసత్వం పనికిరాదని మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. రాబోయే మూడు రోజులు ప్రచారానికి అత్యంత కీలకమని, ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పథకాల గురించి వివరించడంతో పాటు సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎక్కడికక్కడ చెక్ పెట్టాలని చెప్పారు. పోలింగ్ శాతాన్ని పెంచేందుకు కృషి చేయాలని, పోల్ మేనేజ్మెంట్ విషయంలో పకడ్బందీగా ప్లాన్ చేయాలని ఆయన దిశానిర్దేశం చేశారు. గురువారం జూబ్లీహిల్స్ క్యాంప్ ఆఫీస్లో మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, పీసీసీ చీఫ్.